ఓం నమ శివాయ. శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణలో భాగంగా ఈరోజు డెబ్బైవ శ్లోకం. ఈ శ్లోకాన్ని చివరి వరకు వినండి. నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత. శ్లోకం యొక్క అర్థం: నారాయణి అంటే విష్ణుమూర్తి యొక్క అంతర్గత శక్తి. విష్ణువు చేసేటువంటి ప్రతి కార్యానికి మూలశక్తి ఆ దేవియే. ఆమె లేకుండా నారాయణుడికి శక్తే లేదు. నాదరూప, నాదం అంటే బ్రహ్మనాదం, ఆది శబ్దం అదే ఓంకారం. ఆమె స్వరూపమే శబ్దస్వరూపం. ప్రపంచం సృష్టికి కారణమైనటువంటి మొదటి శబ్దమే దేవి యొక్క రూపం అన్నమాట. నామరూప వివర్జిత అంటే ఆమెను పేరుతోనూ రూపంతోనూ పూర్తిగా నిర్వచించలేమన్నట్టు. ఆమె పేరు రూపం అన్నిటికీ అతీతమైనటువంటి పరబ్రహ్మ శక్తి. హ్రీంకారి, హ్రీం అంటే బీజాక్షరం. హ్రీం బీజం నుండి ఉద్భవించేటువంటి సృష్టి స్థితి లయ శక్తులు అన్నీ ఆమెవే. హ్రీంకారమే మొత్తం శక్తితత్వం అన్నమాట. హ్రీమతి అంటే ఆమె పవిత్రత, వినయం, దివ్యమైన శక్తుల రూపం. హృదయ అంటే ఆమెను ధ్యానం చేస్తే హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఆమె హృదయానికి హత్తుకునేటువంటి దయామూర్తి. హేయం అంటే త్యజించవలసినది, ఉపాధేయం అంటే స్వీకరించవలసినది, వర్జిత అంటే దాటి ఉన్నది. ఆమెను ఎవరు తీర్పుల ద్వారా అంచనా వేయలేరు. ఇది మంచిదా చెడ్డదా అనే ద్వంద్వాల్ని దాటిపోయినటువంటి పరాశక్తి. ఆమె స్వభావం నిర్ణయాల కవతలా ఉంటుందన్నమాట. విష్ణువు యొక్క అసలు శక్తి అయినటువంటి ఆ దేవి ఓంకారంలా ఉన్నటువంటి ఆదినాద రూపం, పేరు రూపాలకు అతీతమైనటువంటి పరాశక్తి, హ్రీం బీజం స్వరూపం, పవిత్రతతో నిండినటువంటి దివ్య స్వరూపం, హృదయాన్ని ప్రశాంతం చేసేటువంటి దయాగుణమూర్తి, మంచి చెడు అనే మనుషుల నిర్ణయాలకు అతీతమైనటువంటిది. ఆమెనే లలితా పరమేశ్వరీ దేవి. ఈ శ్లోకం మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరిన్ని శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ప్రతి శ్లోకం యొక్క అర్థం తెలుసుకోవాలంటే, అలాగే మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.
सुमुखी क्रियते मम तु मतं।